ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరిచి వాక్యంలో నిలిచుండు కృపను అనుగ్రహించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలము యోహాను రాసినటువంటి పత్రికలను వరుసగా ధారావాహికంగా ధ్యానించుకుందాం. నేటి ఉదయకాలం యోహాన్ గారు రాసినటువంటి మొదటి పత్రికను పరిశుద్ధులైనటువంటి యోహాన్ గారు సంఘములకు తెలియజేసినటువంటి సత్యాలను మనము ఈ ధారావాహిక ధ్యానాల్లో తెలుసుకుందాం. మొదటిగా యోహాను భక్తుడు రాసినటువంటి సువార్త పత్రికలు, ప్రకటన గ్రంథం చాలా ప్రాముఖ్యమైనటువంటి గ్రంథాలు ఇవి. ఈ సువార్తలో యేసు ప్రభుల వారు దేవుని కుమారుడు, లోకరక్షకుడు, మనల్ని దేవుని సన్నిధిలోకి, ప్రసన్నతలోకి, దేవుని దగ్గరికి నడిపిస్తూ దేవునిలో ఎదగడానికి యేసు ప్రభుల వారు భూమి మీద నరావతారిగా జన్మించినారనేటువంటి విషయాన్ని తెలియజేసినారు. ఈ పత్రికల్లో దేవునితో సహవాసంలో ఉండడం, నిత్య జీవానికి నడిపించబడడానికి కావలసినటువంటి సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు యోహాన్ గారి ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ఈ పత్రికలోని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, సంఘముల కొరకు యోహాన్ గారు వారి ఆత్మీయ జీవితముల కొరకు అనేక సత్యాల్ని రాస్తూ వచ్చినారు. యోహాన్ గారు పరిచర్య జరిగించిన అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక సమస్య ఏంటంటే, గ్రీకు రోమీయులు ఫిలాసఫీ, వారి వేదాంతాల్లో నాస్టిక్ ఫిలాసఫీ ఒక ఫిలాసఫీ ఉంది. వాళ్ళు ఏమన్నారంటే, జ్ఞానం గొప్పది, జ్ఞానులు శ్రమపడరు, జ్ఞానులు కష్టపడరు, దేవుడు ఆత్మనే, శరీరము పనికిరానిదే. కానీ యేసు ప్రభుల వారు శరీరధారి కాబట్టి ఆయన ఎలా దేవుడిగా అంగీకరించాలి అని ఒక ప్రశ్న. ఇంకొన్ని సందేహాలు ఏం లేపుతారంటే, యేసు ప్రభుల వారు శిలువ మీద మరణించలేదు, అదొక అపోహ మాత్రమే, ఒక ఛాయ మాత్రమే. ఇటువంటి ఎన్నో తప్పుడు బోధలను ఖండిస్తూ యోహాన్ గారు ఈ పరిచర్యను, ఈ వాక్యాన్ని భక్తులకు తెలియజేస్తూ ఉన్నారు. ఇటువంటి ఎన్నో తప్పుడు బోధల మధ్యలో యోహాన్ గారి పత్రికలు ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. మనం ఈ ఉదయకాలం మొదటి అధ్యాయంలోని నాలుగు వచనాల్ని మనం ధ్యానపూర్వకంగా చదువుకుంటే కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు, సత్యాల్ని మనం గ్రహించగలుగుతాం. మొదటి వచనంలో మంచి మాట రాయబడింది, జీవవాక్యము గూర్చినది. ఆది నుండి ఏదుండెనో, మేమేది వింటిమో, కనులారా ఏది చూచితిమో, ఏది నిన నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. అనేక పర్యాయాలు సువార్త అంటే ఏంటి అని ఆలోచన చేస్తూ ఉంటాం. ఆది అపోస్తలులు పలికినటువంటి మాట, యేసు ప్రభుల వారి శిష్యులు, యేసు ప్రభుల వారిని వెంబడించినటువంటి వారు, యేసు ప్రభుల వారితో నడిచినటువంటి వారు, వారు చెప్తా ఉన్నారు ఇవి జీవవాక్యము, జీవమిచ్చే వాక్యం. ఎందుకంటే జీవాధిపతి అయిన దేవుడు పలికినటువంటి మాటలు, జీవాధిపతి అయినటువంటి దేవుని మాటలు, జీవించుచున్నవాడు మనతో మాట్లాడుతున్న మాటలు. ఆయన జీవించి ఉన్నాడు, జీవమునిచ్చేవాడు, జీవాధిపతి అయిన దేవుడు. కనుక ఇది జీవపు మాటలు. ఈ మాటలు మన శ్రమలో, మన కష్టంలో, మన బాధలో మనల్ని జీవింపజేస్తూ ఉన్నాయి, ప్రేరణిస్తూ ఉన్నాయి, శక్తినిస్తూ ఉన్నాయి, ధైర్యాన్ని ఇస్తున్నాయి, ఈ లోకంలో నిలబెడుతూ క్రీస్తు కొరకు నడిపిస్తూ ఉన్నాయి. రెండవది, ఆది నుండి ఏది ఉండెనో, ఆది నుండి సృష్టి ఆది నుండి ఏదుందో వాక్యమై ఉన్నటువంటి యేసు ప్రభుల వారు, ఆది నుండి ఉన్నటువంటి దేవుడు. అటువంటి దేవుణ్ణి ఈ ఆది అపోస్తలులు ఆయన దగ్గర విన్నవి, వారి కన్నులతో చూచినవి, వారు ఏది నిదానించి తాకినారో, వారి చేతులు దేనిని తాకినారో, వారు ఏది కనుగొన్నారో వాటిని తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఆ సువార్త అంటే కల్లబొల్లి మాటలు కాదు. అపోస్తులు యేసు ప్రభుల వారితో గడిపి వారి కళ్ళతో చూచి, వారి చెవులతో విని, వారి చేతులతో తాకి, వారు నిదానించి జాగ్రత్తగా గ్రహించి కనుగొన్నటువంటి విషయాలు. ఈ దినాన మనం కూడా సువార్త ఎవరికన్నా చెప్పాలంటే మనము కలబుల్లి మాటలు చెప్తే కుదరదండి. మన వ్యక్తిగత జీవితాల్లో యేసు ప్రభుల వారి ద్వారా మనకున్న ఒక అనుభవాన్ని చెప్పాలి. యేసు ప్రభుల వారిది నా జీవితంలో ఈ కార్యం జరిగించినారు. మేము అస్వస్థతగా ఉన్నప్పుడు, మేము అనారోగ్యంతో ఉన్నప్పుడు, మేము శ్రమల్లో ఉన్నప్పుడు, మేము అప్పుల్లో ఉన్నప్పుడు మా జీవితంలో ఇది చేసినారు అని మనం పొందినటువంటి సాక్ష్యము అది సువార్త. అది అనేకుల్ని ప్రభు దగ్గరికి నడిపిస్తుంది. దాన్ని గమనించిన వారు, దాన్ని చూసిన వారు ఆటోమేటిక్గా వస్తారు. అప్పుడు వారిలో గొప్ప నమ్మకం ఏర్పడుతుంది. అటువంటి జీవవాక్యం, జీవితాల్ని కడుతున్న వాక్యం, కుటుంబాల్ని కడుతున్న వాక్యం, సంఘాల్ని నిలబెడుతున్నటువంటి వాక్యం, నాశనం వైపు నడుస్తున్న అనేకులను జీవ మార్గంలోకి పిలుస్తున్నటువంటి జీవపు మాటలు, జ్ఞానంతో కూడినటువంటి మాటలు, ఈ సత్య వాక్కులను మనం గ్రహించగలిగే భాగ్యం దేవుడు మనకిచ్చినాడు. ఈ జీవవాక్యమును దినదినం మనం వినాలి. నేను ఇదివరకు కూడా ఒకసారి జ్ఞాపకం చేసిన, ప్రాణాపాయంలో కష్టంలో ఉన్న వాళ్ళకి వెంటనే డాక్టర్లు లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ఇస్తారు. అంటే ప్రాణం నిలబెట్టేది, ప్రాణాన్ని కాపాడేటువంటి ఔషధాలు. దేవుని వాక్యము అటువంటిది. మరణము, అంధకారము, నాశనము, పాపంలోకి వెళ్ళే వారికి కాపాడేటువంటి వాక్యము, జీవమిచ్చే వాక్యము.
జీవముతో కూడిన వాక్యం, మనల్ని నిలబెట్టి నడిపించి బలపరిచే వాక్యం. కనుక ప్రియమైన వారలారా, ఈ జీవవాక్యాన్ని మనం నిర్లక్ష్యపరచకూడదు. అనుదినం ఈ మాటలు మనం శ్రద్ధతో చదువుతూ వింటూ మనం బలపడుతూ అనేకులకు దీవెనకరంగా ఉండు కృప దేవుడు దయచేయునుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం మాతో మాట్లాడినందుకు వందనాలు. నీ వాక్యం అనుదినం శ్రద్ధగా చదివేవారిగా ఉండుట కృప చూపండి. ఈ ధ్యానాలు వింటున్న ప్రతి బిడ్డను విశ్వాసిని ఆశీర్వదించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. Good morning. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్లతో ఆశీర్వాదంతో నింపును గాక. ఆమెన్.